మీరు చూస్తున్నది Govardhan Farm. నా పేరు గోవర్ధన్ రెడ్డి. మనం ఈరోజు వచ్చేసి మా శ్రీగంధం ఫామ్లో ఉన్నాము. మీరు చూస్తున్నట్టు ఈ శ్రీగంధం ఫాము 2019లో కల్టివేషన్ చేయడం జరిగింది, అంటే నాటుకోవడం జరిగింది. గత 6 సంవత్సరాల నుండి నేను పడ్డటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి ఒక్కొక్కటి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. మొట్టమొదటిగా నేను చేసినటువంటి మిస్టేక్ ఏంటి అంటే, ఇప్పుడు ఏదైతే జనరల్గా ఫార్మర్స్ శ్రీగంధం ఫార్మింగ్ పెట్టి ఒక 1 ఇయర్ ఆ 2 ఇయర్స్ తర్వాత ప్రోనింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఆ ప్రోనింగ్ చేయడం వల్ల ఫార్మర్స్కి లాభమా నష్టమా అంటే మనకు నష్టమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రాక్టికల్గా మొక్క నాటిన 1.5 ఇయర్ 2 ఇయర్స్ నుండి అయితే నేను ప్రోనింగ్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ప్రోనింగ్ చేయడం స్టార్ట్ చేశానో అక్కడ నుండి చెట్టు గ్రోతింగ్ అనేది చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ఆల్మోస్ట్ 6 ఇయర్స్ ప్లాంట్, అంటే 6 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన శ్రీగంధం ఈ ప్లాంట్ మనకి ఇంకా ఎక్కువ మొత్తంలో గ్రోతింగ్ అనేది ఉండాలి. కాబట్టి నేను చేసినటువంటి మొట్టమొదటి మిస్టేక్స్ ఏంటంటే ఎక్కువ ప్రోనింగ్ చేయడం. ఈ ఎక్కువ శ్రీగంధం మొత్తం మొక్కల్లో ఎక్కువ ప్రోనింగ్ చేయడం వల్ల మొక్క గ్రోత్ అనేది తగ్గిపోతుంది. ఇంకొకటి డ్యామేజ్ ఏం జరుగుతుందంటే, మనం ఎప్పుడైతే శ్రీగంధం ప్లాంటేషన్లో ఆ ప్రోనింగ్ అనేది కట్ చేసినప్పుడు దగ్గరలో కట్ చేసినాం మేము, అయితే చెట్టు దగ్గరలో కట్ చేయడం వల్ల కట్ చేసిన ప్లేస్లో ఫ్యూచర్లో హార్డ్వుడ్ అనేది లాస్ అవుతాం. కాబట్టి దయచేసి శ్రీగంధానికి ఆల్మోస్ట్ 2 ఇయర్స్ వచ్చేంత వరకు అసలు ప్రోనింగ్ చేయకూడదు. దాని తర్వాత మనం ప్రోనింగ్ చేసినప్పటికీ ఏదో ఒక 10-20% మాత్రమే ప్రోనింగ్ చేయాలి. అంతకంటే ఎక్కువ ప్రోనింగ్ చేయడం వల్ల ఫార్మర్స్ అనేది లాస్ అవుతారు. అది ఎప్పుడు ఆ రిజల్ట్ మనకు వస్తుందంటే సర్టెన్ 6 years or 7 years 8 years వచ్చేటప్పటికి చెట్టు అనేది గ్రోతింగ్ తగ్గిపోతుంది. సో దయచేసి ఎవరైతే శ్రీగంధం ఫార్మింగ్ చేస్తున్నారో చేయబోతారో అలాంటి ఫార్మర్స్కి నేను చెప్పేది ఏంటంటే, శాండిల్వుడ్ అనేది మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుందనేది వాస్తవం, అందులో ఎలాంటి సందేహం లేదు. మీరెవరైతే శ్రీగంధం ఫార్మింగ్ కొత్తగా చేస్తున్నారో, ఆల్రెడీ పెట్టిన వాళ్ళు ఉంటారో, దయచేసి శ్రీగంధాన్ని మొత్తం ఎక్కువ మొత్తంలో ప్రోనింగ్ చేయకూడదు. అది 2 ఇయర్స్ తర్వాత మీరు ప్రోనింగ్ చేయాలనుకుంటే కనుక ఒక 10-20% మాత్రమే ఎంతో కొంత స్టెమ్ ఉంచి ప్రోనింగ్ చేసినట్టయితే కనుక మనకు శ్రీగంధం అనుకున్న టైంలో మనకి ఈల్డ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆకులన్నీ మనం చేతులన్నీ ఇరగొట్టిన తర్వాత చెట్టును ఎదగమంటే ప్రాక్టికల్గా నా ఫామ్లోనే చెట్లు అనేది గ్రోతింగ్ చాలా తగ్గిపోయింది. కేవలం నేను చేసినటువంటి మొట్టమొదటి మిస్టేక్స్ ఏంది అంటే ప్రోనింగ్ చేయడం. సో దయచేసి ఇకనైనా ఫార్మర్స్ ప్రోనింగ్ అనేది తక్కువ మొత్తంలో కట్ చేసుకుంటే మన గ్రోతింగ్ అనేది ఎక్కువ మొత్తంలో వస్తుంది. సెకండ్ మిస్టేక్స్ ఏంటంటే, ఖచ్చితంగా మనకు శ్రీగంధం ప్లాంట్ ఏదైతే ప్లాంటేషన్ ఉందో ఆ ప్లాంటేషన్కి ఓస్ట్ ప్లాంట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇక్కడ ఏమవుతుంది అంటే నేను పెట్టుకున్నటువంటి ఈ శ్రీగంధం ఫామ్లో సర్వే మొక్కలు పెట్టడం జరిగింది స్టార్టింగ్లో. ఆ సర్వే మొక్క గత 4 ఇయర్స్ తర్వాత దీన్ని కమ్మేసుకపోయింది. కమ్మేసుకపోతుంది కదా అని నేను ఎవరికో ఒక కాంట్రాక్టర్కి ఇచ్చాను. తను కట్ చేసుకున్నాడు ఒక ఫీట్ ఉంచి. అదొక 2 ఇయర్స్ వరకు మంచిగానే బతికింది. ఈ మధ్య కాలంలో చాలా మొక్కలకు హోస్ట్ ప్లాంట్ అనేది చనిపోతూ ఉంది, ఎక్కడో ఒక చోట బతికింది. సో అలాంటి సిచ్యువేషన్లో ఫార్మర్స్ అనేది ఏదో ఒక ఆల్టర్నేటివ్ హోస్ట్ ప్లాంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే శ్రీగంధానికి అనేది డ్యామేజ్ అనేది ఉండదు. ఆ డ్యామేజ్ మనకు కనిపించదు, ఇమ్మీడియట్లీగా మనకు అనేది ఎఫెక్ట్ ఉండదు కాబట్టి, ఫ్యూచర్లో ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి పక్కాగా మనకి ఏదో ఒక హోస్ట్ ప్లాంట్ అనేది ఉండాలి. అది ఏదన్నా ఉండనివ్వచ్చు, మనకు వేప కానివ్వండి, కానుగ కానివ్వండి, తుమ్మ కానివ్వండి, మళ్ళీ సర్వి కానివ్వండి, మలబార్ పట్టుపురుగులకు సంబంధించిన మొక్కలు ఏదైనా ఒక హోస్ట్ ప్లాంట్ కనుక ఖచ్చితంగా మనకు శ్రీగంధానికి ఉంటే అది అనుకున్న టైంలో ఈల్డ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి ఫార్మర్స్ తెలిసి తెలియక తప్పులు చేయకండి. మీకు తెలియకపోతే 10 మందిని అడిగి తెలుసుకొని ముందుకెళ్ళడం ఉత్తమం. ఎప్పుడైతే ఈ ప్లాంటేషన్ చేయడం స్టార్ట్ చేశామో, అంటే దానికంటే 3 ఇయర్స్ ముందు మేము రీసెర్చ్ చేయడం జరిగింది, చాలా ప్లేస్లకు వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత నేను ఈ నిర్ణయం తీసుకొని 10x10లో అయితే ప్లాంటేషన్ చేసుకోవడం జరిగింది. సో దయచేసి ఏ ఫార్మర్ అయినప్పటికీ కూడా కొద్దిగా స్పేసింగ్ అనేది ఎక్కువ ఇచ్చుకుంటే ఫ్యూచర్లో అనేది ఎఫెక్ట్ ఉండదు కాబట్టి, నేను ఎట్లాగో ప్లాంటేషన్ చేసినాను కాబట్టి నేను దీన్ని ఏం చేయలేను కాబట్టి 2019 నుండి నేను కొన్ని వేల ఎకరాలకైతే ప్లాంటేషన్ ప్లాంట్స్ ఇవ్వడం జరిగింది. ఓన్లీ శాండల్వుడ్ ఎందుకు ఈ ప్లాంట్స్ ఇవ్వడం ఏంటంటే, మాది మహబూబ్నగర్ లొకేషన్ కాబట్టి మా ఏరియాలో సరైన ప్లాంట్స్ అనేది లభించడం లేదు కాబట్టి మనము ఖచ్చితంగా ఈ ఎంత మంచి డిమాండ్ ఉన్న ప్లాంట్స్ను మనం ఫార్మర్స్కి ఎందుకు ఇవ్వలేము తక్కువ కాస్ట్లో అన్న ఉద్దేశంతో నేను గత 2019 నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల ఎకరాలకైతే ప్లాంట్స్ ఇవ్వడం జరిగింది. నాకున్నటువంటి నాలెడ్జ్ని 10 మందికి షేర్ చేయడం కూడా జరిగింది. అంటే మనం గత 6-7 ఇయర్స్ నుండి పడుతున్నటువంటి ప్రాబ్లమ్స్ని ఇంకొక ఫార్మర్ చేయకూడదన్న ఉద్దేశంతో <clears throat> ఎంతోమంది ఫార్మర్స్కి అయితే నేను నాకున్నటువంటి నాలెడ్జ్ని చాలా మంది ఫార్మర్స్కి అయితే షేర్ చేసుకోవడం జరిగింది. మీకెవరన్నా శ్రీగంధం ఫార్మింగ్ పెట్టాలి అనుకుంటే కనుక ఖచ్చితమైన ఇన్పుట్స్ మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే పెట్టక ముందు ఎంతో గత 3 ఇయర్స్ దీనిపైన స్టడీ చేసినాం. దాని తర్వాత రియల్గా గత 6-7 ఇయర్స్ నుండి ఎన్నో ప్రాబ్లమ్ ఫేస్ చేసినాం కాబట్టి ఉన్నటువంటి నాలెడ్జ్ని ఫార్మర్కి హెల్ప్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఎస్, మీరు ఎవరైనా ప్లాంటేషన్ చేయాలి అనుకుంటే కనుక ఈ డిస్ప్లేలో ఉన్న నెంబర్ కాల్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు మాకున్నటువంటి నాలెడ్జ్ని షేర్ చేయడానికి ముందుంటాం.